Hello and welcome back to my channel friends. నా పేరు Gayatri.
You open this and water
నేను ఇక్కడ home organization and decoration related videos చేస్తూ ఉంటానండి. కానీ ఇవాళ వీడియో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నేను ఒక స్మాల్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నామండి మేము, ఆ, మహాబలేశ్వర్ వెళ్దాము అనేసి. అందుకని ఈ వీడియో కొంచెం ట్రావెల్ వ్లాగ్ లాగా ఉంటుంది. నా రెగ్యులర్ వ్యూవర్స్కి ఒకవేళ ఇది బోర్ అనిపిస్తే I'm so sorry అండి. Next video that is Friday twelve థర్టీకి నార్మల్ హోమ్ డెకోర్ వీడియో అయితే వచ్చేస్తుంది. సో ఇవాళ మార్నింగే లేచి పూణేలోనే ఇట్లా ఉందండి ఫాగ్. అసలు ఎందుకు మౌంటైన్స్లోకి వెళ్తాము మనము, ఆ ఫాగ్, ఆ క్లైమేట్ అది ఎంజాయ్ చేయటానికి కదా. అలాంటి క్లైమేట్ ఇక్కడ పూణేలోనే దొరికింది. మేమైతే మా మనీ వేస్ట్ అనేసి నవ్వుకుంటున్నాం అనమాట. చూడు ఎంత బ్యూటిఫుల్గా ఉందో పూణేనే అనేసి. అండ్ ఇంకా బయలుదేరి మధ్యలో మాత్రం బ్రేక్ఫాస్ట్ చేసి then we will proceed అనుకున్నామండి. సో బ్రేక్ఫాస్ట్కి వెళ్ళేటప్పుడే అసలు ఈ యాంబియన్స్, ఈ అట్మాస్ఫియర్ చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఈ ప్లేస్ అంతకుముందు అయితే చాలా బాగుండేవండి, వీళ్ళ ఇడ్లీస్ కానీ ఫిల్టర్ కాఫీ కానీ. I think ownership ఏదో చేంజ్ అయింది. అసలు మొన్న ఇడ్లీ ఆర్డర్ చేస్తే చల్లగా తెచ్చారండి. ఇడ్లీ చల్లగా తినటం కంటే పనిష్మెంట్ ఇంకేమీ లేదేమో అని మాత్రం నాకు అనిపిస్తూ ఉంటుంది. I was so disappointed with the breakfast and the coffee. పొద్దున్నే తాగే కాఫీ అంటే నేను ఇంట్లో తాగేశాను, బట్ then జర్నీకి స్టార్ట్ అయ్యేటప్పుడు కొంచెం మంచి కాఫీ ఉంటే ఒక కిక్ వస్తుంది కదా, అది కూడా లేదండి. సో I was so అంటే వ- ఒకలాంటి డిస్సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. But then we started slowly, కొంచెం ఆ ఫాగ్ తగ్గిపోతూ ఉంది. అండ్ మధ్యలో ఆగామన్నమాట. యాక్చువల్లీ పూణే నుంచి Mahabaleshwar three and half journey, three and half hours. కానీ ట్రాఫిక్ చాలా ఉందండి. సో మధ్యలో ఆగి బెల్లం టీ చేస్తారు ఇక్కడ. సో ఆ బెల్లం టీ ఆర్డర్ చేసుకొని తాగాము. And then the journey was amazing. ఏ ప్లేస్కైనా వెళ్ళిపోవటం అన్నది ఇంపార్టెంట్ కదా, కాదు కదా. Journey is also very important. మేమైతే అంటే ఇది పూణే వచ్చినాక ఇది ఫస్ట్ టైం మా లాంగ్ డ్రైవ్ అనమాట. జనరల్లీ మేము జైపూర్ అక్కడ ఉన్నప్పుడు, రాజస్థాన్లో ఉన్నప్పుడు లాంగ్ డ్రైవ్స్కి వెళ్తూ ఉండేవాళ్ళం అండి. అంటే మేము డ్రైవ్ చేస్తూనే చాలా డెస్టినేషన్స్ అక్కడ కవర్ చేసాము. కానీ పూణేకి వచ్చినాక మాత్రం ఇదే first long drive. And Mahabaleshwar నా వీడియోస్ కనుక మీరు ఫాలో అయినట్టయితే ప్రీవియస్ సిక్స్ మంత్స్ బ్యాక్ మేము వచ్చామండి యాజ్ అ ఫ్యామిలీ, అక్క వాళ్ళు వచ్చిన. కానీ అప్పుడు ఏంటి అంటే విపరీతమైన పీక్ రెయినీ సీజన్లో వచ్చామండి. పీక్ రెయినీ సీజన్లో మహాబలేశ్వర్లో విపరీతమైన వానలు పడతాయి. Actually the wettest place on earth is Cherrapunji అంటాం కదా, కానీ they say unofficially Mahabaleshwar has taken over that place అన్నారనమాట అప్పుడు.
సో అంత వాన, ఒక్క నిమిషం కూడా వాన లేకుండా we didn't see that place అండి. సో ఎక్కువ ఎక్స్ప్లోర్ అయితే చేయలేదు, కానీ we wanted family time together. So పిల్లలు బాండింగ్ అవ్వటానికి, నేను మా అక్క కూర్చొని గాసిప్ చేసుకోవటానికి we enjoyed that trip because we had some family time together. And room అయితే చాలా సింపుల్ రూమ్ అండి. లాకర్ ఇస్తారు. ఆ కబోర్డ్లో చూసారు కదా, లాకర్ ఇస్తారు, అదంతా ఉంటుంది. అండ్ ఇక్కడ టీ స్టేషన్, కాఫీ స్టేషన్ ఉంటుంది. ఒక చిన్న ఫ్రిడ్జ్ కూడా ఇస్తారు మనకి. అండ్ ఇదొక ప్యాసేజ్ లాగా ఉంటుంది. ఆ ప్యాసేజ్ క్రాస్ చేసి ఇదిగోండి ఇక్కడ if you can see it's like a passage. దీంట్లో నుంచి ఇట్లా బయటకు వస్తే మనకి మన మెయిన్ రూమ్ అయితే ఉంటుంది. అండ్ ఈ రూమ్ ఆ కలర్ కాంబినేషన్స్ నాకు బాగా నచ్చుతాయండి. నాకు టర్కాయిజ్ అన్నది one of my favourite colours. So ఆ కలర్తో భలే ఎక్స్పెరిమెంట్ చేశారు అన్నాను. అండ్ వీళ్ళు మాత్రం welcome back అని ఒక స్మాల్ గెస్చర్ అండి, చాలా క్యూట్గా అనిపించింది. అండ్ ఇక్కడ ఒక కౌచ్ ఉంది. ఇది బెడ్ సైడ్కే ఉంటుందండి. If you see it's next to the bed. And ఈ కౌచ్ దగ్గర కూర్చొని మనం విండో ఓపెన్ చేసేసుకొని చక్కగా గ్రీనరీ అదంతా చూడొచ్చు. అండ్ ఇక్కడేమో ఈ డ్రాగన్ ఫ్లై ఉంది కదా, ఈ తూనిగని రీసైకిల్డ్ ప్రోడక్ట్స్తో క్రియేట్ చేశారంట. నాకు అది భలే ఇంట్రెస్టింగ్ అనిపించింది. అవన్నీ క్లబ్ చేసి కొంచెం జర్దోసి వర్క్ చేసి చూపెట్టారు. ఎంత అందంగా ఉందండి. నైట్ టైం అయితే దాని మీద ఫోకస్ లైట్ పడితే it's a different experience to watch these things. And ఇక్కడ ఒక స్టడీ టేబుల్ లాగా ఇచ్చారు if you want to work అనేసి. సో అండ్ ఇక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు. టీవీ ఉందండి. This is a smart T V like any other హోటల్స్లో అన్నిట్లో ఇవే ప్రొవైడ్ చేస్తున్నారు కదా ఇప్పుడు. సో మనకు బోర్ కొట్టినప్పుడు మనం నెట్ఫ్లిక్స్ కూడా మన అకౌంట్లోకి లాగిన్ అవ్వచ్చు అండ్ లాగౌట్ చేసి we can watch and logout కూడా చేసేసుకొని వెళ్ళిపోవచ్చు. సో ఇక్కడ మాత్రం నాకు ఇంట్రెస్టింగ్ ఆ దూలాలు లాంటివి ఉన్నాయి కదండి రూఫ్ మీద, అది కొంచెం నాస్టాలజిక్ ఫీలింగ్ అనిపించింది. మన పాత ఊర్లలో పాత ఇళ్ళల్లో అట్లా ఉండేవి కదా. నాకైతే ఫెయింట్లీ మేము మా ఊరికి వెళ్ళింది నేను సిక్స్త్ క్లాస్ వరకు అప్పుడు ఉండేదండి మా ఇల్లు ఊర్లో. అక్కడ దూలాలు అవన్నీ ఉండేవన్నమాట. సో అదొక్కసారి గుర్తుకొచ్చింది ఇది చూస్తే. అండ్ సింపుల్ వాష్రూమ్, వాష్రూమ్లో కూడా నాకు ఆ కలర్ కాంబినేషన్ నచ్చి అది తీశాను. దీన్ని కూడా వీడియో తీయాలా అనుకోకండి, because ఆ turquoise and gold colour combination ఉంది. I wanted to show you that, అందుకనే అది రికార్డ్ చేశాను. అండ్ ఇంకా ఇదంతా అయిపోయినాక, అంటే లగేజ్ అంతా రూమ్లో సెట్ చేసుకున్నాక మేమైతే లంచ్కి వెళ్ళిపోయామండి. అండ్ ఇక్కడంతా క్రిస్మస్ డెకరేషన్స్ ఇవన్నీ చేశారు. అంటే డిఫరెంట్ బ్లాక్స్లో ఉంటుంది అనమాట ఈ ప్రాపర్టీ. సో ఈ బ్లాక్లో అయితే ఇలా చేశారు క్రిస్మస్ డెకరేషన్. అండ్ లంచ్కి లేదా you have the Restaurant in a different block. So రెస్టారెంట్లో కూర్చొని లంచ్ చేస్తుంటే అసలు వ్యూ ఉందండి, బ్రెత్ టేకింగ్ అంతే. ఇంక అసలు ఆ మౌంటైన్స్, ఆ క్లైమేట్ కొంచెం క్లౌడీగా అయిపోయి భలే ఉంది. సో నేను వెకేషన్కి వెళ్ళేది ఏంటి అంటే ఓ తెగ చూసేయాలి, చెక్ లిస్ట్ పెట్టుకొని టూరిస్ట్ లాగా అన్నీ చూసామా లేదా అన్నట్టు నేను వెళ్ళనండి. నేను వెకేషన్కి వెళ్ళేది నేను రిలాక్స్ అవ్వాలి. అండ్ అన్ని ప్లేసెస్ చూడకపోయినా పర్లేదు, కొన్ని నాకు నచ్చిన, అంటే మా ముగ్గురికి నచ్చిన వాటిల్లో కామన్ థింగ్స్ తీసుకుంటాము, అవే చూస్తాము. And also we take out time to relax and rejuvenate. అంతేకాని లేచామా, పరిగెత్తామా, చూసామా అన్నట్టు మాత్రం మేము ఉండవండి. We take it very easily. ప్రతిదీ వచ్చాం కదా అంతా అన్నీ చూసేయాలి, అన్ని స్పాట్స్ చూసేయాలి, టూరిస్టిక్ స్పాట్స్ అన్నట్టు అయితే నాకు అస్సలు ఉండదండి. అందుకని we take it very slow. And ఇది నెక్స్ట్ డే మార్నింగ్ లేచి బ్రేక్ఫాస్ట్ చేసి కాసేపు ప్రాపర్టీని అట్లా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాము. చక్కగా బ్రైట్గా సన్ వచ్చింది ఇవాళ. సో అంత చలిగా అయితే లేదండి. అండ్ మాకు ఇక్కడ చెప్పారు లోకల్ మార్కెట్ ఉంటుంది అనేసి మా ప్రాపర్టీ పక్కనే. సో హోటల్ నుంచి కొంచెం వాకబుల్ డిస్టెన్స్ అంటే వెళ్ళాము. అండ్ ఇక్కడ ఈ బుజ్జి వాటర్ బాయిలర్ కదండి, మీకు గుర్తుందా? మన చిన్నప్పుడు ఇట్లాంటివే ఉండేవి వాటర్ బాయిలర్స్. అండ్ అది చూస్తే భలే బాగుంది, కానీ ఫోర్ ఫిఫ్టీ అని చెప్పింది. And I don't want to buy also, చాలా ఆర్టిఫాక్ట్స్ ఇంట్లో ఉన్నాయి, ఇంకేం కొనదలుచుకోలేదు నేను. ఈ బుడ్డి బుడ్డి స్పూన్స్ ఇట్లాంటివి ఈ లోకల్ మార్కెట్స్లో దొరికేవి. ఇవి చాలా యునీక్ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, ఇవి మనకి అమెజాన్లో కూడా దొరుకుతున్నాయి, కానీ ఇక్కడ సింగిల్ పీస్ కూడా ఇస్తుందంట. అండ్ ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అంటే గుడి ఉందండి. ఆ పైన ధ్యాన ముద్రలో ఉన్న స్వామివారు ఎంత అందంగా ఉన్నారో. అక్కడికి ఇంకా టెంపుల్కి అయితే రెసిస్ట్ చేయలేదు, వెళ్ళిపోయామండి లోపలికి వెళ్ళిపోయి. ఇంకా మళ్ళీ evening we took it very lightly వచ్చాము, హ్యాపీగా రిలాక్స్ అయ్యాము. అక్కడ వాళ్ళు లైవ్ మ్యూజిక్ పెట్టారు, సో అట్లాగా అయిపోయింది. అండ్ నెక్స్ట్ డే మాత్రం ఈ మ్యాప్రోకి వెళ్ళామండి. మ్యాప్రో అంటే మహాబలేశ్వర్ ప్రోడక్ట్స్ అనేసి, ఇది కోఆపరేటివ్ సొసైటీ. ఇక్కడ మనకి చాలా ప్రోడక్ట్స్ ఫార్మర్స్ డైరెక్ట్లీ ప్రొడ్యూస్ చేసింది మనం తీసుకోవచ్చు. సో ఇవి ఇట్లా సింపుల్ ట్రిప్ అయితే నడిచిందండి. అండ్ ఇక్కడి నుంచి we headed back to Pune. So ఈ వీడియో ఇలాగైతే ఉందండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you so much for watching.